రెజ్లింగ్ పొజిషన్ నుంచి బ్యాక్ టేక్ వెనకాలకి వెళ్ళడం మనం ప్రాక్టీస్ చేస్తున్నాం. Just we can punch, distract him and just go down, catch his leg, move towards the back other side. ఇలా కూడా మనం పడేయచ్చు పుల్ చేసి. ఆర్ చూడండి ఇలా గ్రిప్ ఇలా తీసుకోవాలి. This is the grip, wrestling grip. Okay, grip తీసుకొని just put your leg inside and just pull him down. First opponent as usual మనం డిస్ట్రాక్ట్ పంచెస్తో డిస్ట్రాక్ట్ చేస్తుంటాము. ఓకే, చేసి దన్ టేక్ డౌన్కి పోయేటట్టు పోయి వెనకలికి పోవాలి. ఇటు సైడ్ వెనకలికి పోయినప్పుడు ఇటు సైడ్ రావాలి. ఇటు సైడ్ వచ్చినాక నీ అనేది డ్రాప్ చేసి మనం పడేసినా పర్లేదు, నీ డ్రాప్ చేసి ఇలా పడేసినా పర్లేదు, ఆర్ ఈ లెగ్ ఇన్సైడ్ పెట్టి పడేసినా పర్లేదు. లెగ్ ఇన్సైడ్ పెట్టి పడేసింది మోస్ట్ ఎఫెక్టివ్ టెక్నిక్. బేసికల్లీ పొజిషన్లో ఉంటాం, just jab, just go down, catch him, go back, go to other side, then just pull him down. Position, jab, go down, go to back and then pull him down. Escape చేసి ఎట్లా చేయాలంటే ఫస్ట్ ఈ థంబ్ ఫింగర్ అనేది లోపల ఇరుక్కోవాలి. ఓకే, థంబ్ ఫింగర్ ఇరుక్కోవడానికి ఒక ఛాన్స్ ఉంది. థంబ్ ఫింగర్ లోపలికి వెళ్ళకపోతే ఏం చేయాలంటే హిప్ సైడ్కి చేసినప్పుడు స్పేస్ క్రియేట్ అవుతుంది. స్పేస్ క్రియేట్ అయినప్పుడు థంబ్ ఫింగర్ లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళినప్పుడు ఈ ఫ్రంట్ ఉన్న ఫుట్ వెనకాలకి పోయి can just take him down. ఎలా ఎస్కేప్ అవ్వాలంటే ఈ సిచ్యువేషన్లో మనం ఎప్పుడు మన బాడీ సైడ్కి చేయాలి. సైడ్కి చేసినప్పుడు మనకి కొంచెం స్పేస్ అనేది క్రియేట్ అవుతుంది, కనిపించదు బట్ there is space. అప్పుడు అందులో మనం థంబ్ ఫింగర్ అనేది మాత్రమే ఇరికియాలి. థంబ్ ఫింగర్ ఇలా ఇరికియాలి. Okay, same back to the position, just keep your side, thumb finger inside. వెంటనే లెగ్ తీసుకోయి ఈ లెగ్ వెనకాలకి పోవాలి. వెనకాలకి పోయినాక మనకి టూ లెగ్స్ అనేది దొరికేస్తాయి. ఇక్కడ నుంచి దొరకంగానే just you can just go down. Thanks for watching the video. మీకు నచ్చినట్లయితే కమెంట్, షేర్ అన్ని చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు ఇంట్లోనే ఉండి మీరు ఒక మొబైల్ ఫోన్తో చూసుకొని మీరు ఒక మంచి ఫైటర్ అయ్యేటట్టు నేను చేస్తున్నా. మీకు ఫైనాన్షియల్ కేపబిలిటీ ఉంటే మీరు ఫీజు పే చేయండి. అది 1 రూపీ అవ్వచ్చు, 100 రూపీస్ అవ్వచ్చు, 1000 రూపీస్ అవ్వచ్చు.